రాష్ట్రంలో నూతన మెడికల్ కళాశాలల విషయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరియు ysrcp నాయకులు అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి RJ venkatesh విమర్శించారు. గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలను నిర్మించి తామే పేద విద్యార్థులకు వైద్య విద్యను అందిస్తామని నమ్మబలికిందన్నారు. వాస్తవానికి నాబార్డ్ బ్యాంక్ నుండి మూడు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రుణం తీసుకుని కేంద్ర ప్రభుత్వ నిధులను పక్కదారి పట్టించి విచ్చలవిడిగా దుర్వినియోగం చేసి సంక్షేమ పథకాలకు మళ్లించడం ద్వారా మెడికల్ కళాశాలల్లో కేవలం పునాదులకే పరిమితమయ్యాయని ఆరోపించారు.
ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ రాజకీయ లబ్ధి కోసం మెడికల్ కాలేజీల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళు పదిహేడు మెడికల్ కాలేజీలు మేము ప్రారంభిస్తున్నాము, వాటిని మా ప్రభుత్వ హయాంలోనే పూర్తి చేసి అందరికీ పేద విద్యార్థులను చదివిస్తాము అని చెప్పి నమ్మబలికి నాబార్డు ద్వారా మూడు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు రుణం తెచ్చుకొని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రాంట్స్ను వాడుకొని వాటిని పక్కదారి పట్టించి సకాలంలో పూర్తి చేయకుండా అన్ని పునాదులు వేసేసి డబ్బులంతా విచ్చలవిడిగా వారి సొంత పథకాలకు మళ్లించిన దాని ఫలితమే ఈరోజు పీపీపీ పథకంలో తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. ఎందుకంటే దానికి తీసుకున్నటువంటి రుణాలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు వేరే రూపంలో వాడేశారు. ఇప్పుడు డబ్బులు కావాలంటే మధ్యలో ఆగిపోయాయి అన్నీ. ప్రారంభించినటువంటి ఒకటి రెండు చోట్ల కూడా మొదటి తరగతి ప్రారంభించిన తర్వాత రెండో సెమిస్టర్కి బిల్డింగ్స్ లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇవి ఆగిపోకుండా ఉండడానికి నిధుల కొరత ఏర్పడిన దానివల్ల పీపీపీ మోడల్లో ప్రభుత్వం తీసుకొని వాటిని ఏ విధంగా అయినా సరే ముందుకు సాగించాలా, ఈ మెడికల్ కాలేజీలన్నింటిని కూడా పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం సంకల్పించింది. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాడు మాట్లాడుతూ ప్రెస్ మీట్లో చెప్పాడు ఆయన, ఇరవై మూడు నాటికి అన్ని మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తానని చెప్పాడు. మరి ఎందుకు నువ్వు పూర్తి చేయలేకపోయావు? నీవు పూర్తి చేసి ఉంటే ఈరోజు ఈ సమస్య ఉండేది కాదు కదా. నీ తప్పుకు ఈరోజు మేము అనుభవిస్తున్నాం, నువ్వు చేసిన తప్పుకు. ఈరోజు తప్పు నువ్వే చేస్తున్నావు, తిరిగి మా మీద విమర్శలు చేస్తున్నావు. ఆ రోజు నువ్వేం మాట్లాడినాడో ఒకసారి ప్రత్యక్షంగా వినండి.
ఆలూరులోను మొత్తంగా ఈ పదహారు మెడికల్ కాలేజీలు ఈరోజు చాలా గర్వంగా, చాలా సంతోషంగా ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఈ కాలేజీలన్నీ కూడా నిర్మాణాలన్నీ కూడా పూర్తయి రాష్ట్ర ప్రజలకు అన్నీ కూడా ఇవి అందుబాటులోకి వస్తాయని ఈ సందర్భంగా గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.
మరి ఇంత గర్వంగా నువ్వు తెలియజేసినోడు రెండు వేల ఇరవై మూడు కాదు కదా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి కూడా నువ్వు పూర్తి చేయలేకపోయావు. నీవు పూర్తి చేసింటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు కదా. మరి ఈ ప్రజా సంఘాలు, ఈ పార్టీ నాయకులంతా చెప్తున్నారు పీపీపీ మోడల్లో చేస్తే మాకంతా అన్యాయం జరిగిపోతుంది. ఇక్కడ ఓపీలన్నీ కూడా ప్రభుత్వ అజమాయిషీలోనే ఉంటాయి, మేలైనటువంటి వైద్యం సౌకర్యాలు వస్తాయి, అంతే తప్ప మీరు అనుకుంటున్నట్టు రిజర్వేషన్లు వెళ్ళిపోతాయి, పేదలకు అన్యాయం జరిగిపోతుంది అని మీరు అనుకుంటున్నారు. ఎక్కడ జరగదు, ప్రభుత్వ అజమాయిషీలోనే ఉంటుంది. మెరుగైన వైద్యం కోసం, ఆ మెడికల్ కాలేజీలు అభివృద్ధి పరచడం కోసం ప్రైవేటును భాగస్వామ్యం చేస్తారు తప్ప ఎక్కడ కూడా పేదలకు అన్యాయం జరగదు, మీ రిజర్వేషన్లకు వచ్చినటువంటి డోకా ఎక్కడ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకనైనా మెడికల్ కాలేజీల మీద మీ తప్పుడు ప్రచారం మానుకోవాలి, మీ పోరాటాలన్నీ కూడా మానుకోవాలి. ప్రజలకు ఏది మేలు జరుగుతుందో దాని మీద మేము ఖచ్చితంగా ముందడుగు వేసి ముందుకు పోతాం తప్ప వెనుదిరిగే ప్రసక్తే లేదు అని చెప్పి తెలియజేస్తున్నా.